బియ్యం పిండి మురుకులు తయారు చేసుకునే విధానం చూద్దాం. కట్టెల పొయ్యి మీద చేసినానండి, చాలా టేస్ట్గా ఉంటున్నాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటున్నాయి. మూడు కిలోల బియ్యానికి అర్ధ కిలో మిన మినప్పప్పు పోసి పట్టించిందండి. తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ అండి, ఈరోజు సంక్రాంతి పండుగకు మురుకులు చేద్దామని పొయ్యి పెడుతున్నామండి. ఇది కింద ఈ సిమెంట్ అంతా ఖరాబ్ అవుతుందని ఇట్లా ఇసుక తెచ్చి ఉసుక పోసి ఇట్లా రాళ్ళు పెట్టి పొయ్యి పెట్టాలి. ఇట్లా కరెక్ట్గా పెంక పొందుతుందో లేదో చూసుకోవాలి.
ఎట్లా అంటే అట్లా.
మినప్పప్పు మురుకులు ఇప్పుడు పిండి కొలుసుకుందాం. ఒక టిఫిన్ డబ్బా తీసుకొని దేనితోటైనా కొలుసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే ఏ దానితోటైనా సరే. ఈ బియ్యం ఒక మంచిగా కడిగి, రేషన్ బియ్యం తీసుకొని కడిగి ఒక రెండు మూడు సార్లు కడిగి ఫ్యాన్ కింద ఎండబెట్టుకున్న ఎండబెట్టుకొని మిల్లుకేసి పట్టించుకొచ్చుకున్న బియ్యం ఇట్లా జల్లించుకోవాలి. అంతా పిండి ఇట్లనే కొలుసుకొని దాన్ని బట్టి నీళ్లు పోసుకోవచ్చు. నాకు మూడు ఈ టిఫిన్ తోటి మూడు టిఫిన్ల సగం పిండి అయ్యింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి కొంచెం నూనె వేసుకొని వేడి చేసుకొని పిండిలో కలుపుకోవాలి. నూనె వేడైనాక ఇప్పుడు ఈ నూనె పిండిలో కలిపేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం నూనె వేసుకొని టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఏ డబ్బాతో అయితే పిండి తీసుకున్నామో అదే టిఫిన్ డబ్బాతోటి నీళ్ళు వేసుకోవాలి.
దీంతో మూడు టిఫిన్ డబ్బాల నర పిండి అయిందండి. ఇప్పుడు రెండు టిఫిన్ల సగము నీళ్ళు పోస్తున్నా ఈ టిఫిన్ తోటి, పిండి కొలుచుకున్న దాంతో. ఇప్పుడు ఇట్లా నీళ్ళు మసులుతున్నాయి కదండి. ఇప్పుడు కారం తీసుకుందాము. మూడు స్పూన్ల సగము కారం వేసుకున్న మూడు టిఫిన్ డబ్బాలకు. ఇప్పుడు ఉప్పు మూడు స్పూన్లు ఉప్పు వేసుకున్న ఈ స్పూన్ తోటి. జీలకర్ర రెండు స్పూన్ల జీలకర్ర ఈ స్పూన్ తోటి. వేయించుకొని పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ ఒక స్పూను. మంచి రుచిగా ఉంటాయండి మురుకులు. నువ్వులు నాలుగు స్పూన్లు నువ్వులు వేసుకున్నా. ఓమ ఒక టేబుల్ స్పూన్ అంత ఓమ తీసుకొని నలుపుకొని వేసుకోవాలి. నీళ్ళు ఇట్లా మసిలినాకనే పిండి ఉప్పుకోవాలి, మంచిగా వస్తాయి మురుకులు. ఇప్పుడు పిండి వేసుకుందాం. ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోయిందా లేదో చూసుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేస్తూ కలుపుకోవాలి. పొయ్యి మీదకి వెళ్ళి దించుకొని కాదండి, ఇట్లా పొయ్యి మీద నీళ్ళు మసులుతుండగానే పిండి ఉప్పుకోవాలి. ఇప్పుడు ఇదంతా తట్టలో పోసేసి కలుపుకుందామండి. బొగోన్లోకి వెళ్ళి మంచిగా ఈజీగా కలుపుకోవస్తుంది. పిండి కూడా త్వరగా చల్లగా అవుతుంది. ఇట్లా ఉప్పుకొని పిండి మీద ఒక మూత వేసుకొని ఉమ్మగిలనిద్దాం.
అయ్యో, ఒకవైపు వదిలేసావా అమ్మ?
ఇట్లా చిన్న చిన్న పుల్లలు వేసుకొని కట్టెల పొయ్యి వెలిగియాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. ఇట్లా ఒక గిన్నెలకు పిండి తీసుకొని సరిపడా నీళ్ళు వేసుకొని పిండి మెత్తగా పిసుక్కోవాలి. అలా చో నాకన్నా
ఎవరు?
ఇట్లా వేడి నూనె వేడి చేసుకొని నూనెలో వేసుకోవాలి. రమ్మన్నప్పుడు ఒకటి దాన్ని ఇంకొక వైపు తిరిగేసుకోవాలి. ఏందో ఏమో అట్లనే ఉంటుంది ఎప్పుడు చూసినా. ఏమో పోయిన. ఇట్లా కట్టెల పొయ్యి మీద మురుకులు చేసుకుంటే చాలా టేస్ట్గా క్రిస్పీగా చాలా బాగుంటున్నాయి.
మూత ముఖం మీద ఉంటుంది.
పొయ్యి నాకు మూడు కిలోల బియ్యం పిండికి ఇన్ని మురుకులు వచ్చినాయండి. ఇవి కూడా ఇంకా వేరే బిల్ల మార్చిన ఇవి ఇవి వచ్చినాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని. కట్టెల పొయ్యి మీద చేసినాయండి, చాలా టేస్ట్గా ఉంటున్నాయి.